కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయటమే తెలంగాణ ప్రభుత్వ లక్ష్యమని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. రసూల్పూర్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ కమ్యూనిటీ హాల్లో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు ఆధ్వర్యంలో నిర్వహించిన మహిళా దినోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మహిళలకు నిర్వహించిన పోటీల్లో విజేతలకు శ్రీ గణేష్ బహుమతులు అందజేశారు. మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ శుభాకాంక్షలు తెలిపారు. మహిళా దినోత్సవం రోజు మాత్రమే కాకుండా ఏడాది పొడవునా మహిళల సంక్షేమం, మహిళా సాధికారత కోసం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. మహిళలను వ్యాపారవేత్తలుగా చేయాలన్న సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తోందని చెప్పారు. ఇందిరమ్మ క్యాంటీన్లు, పెట్రోల్ పంపులు, గ్యాస్ ఏజెన్సీలు, సోలార్ విద్యుత్ ప్రాజెక్టులు, ఆర్టీసీ బస్సులు కూడా మహిళా సంఘాలకు ఇప్పించి ప్రోత్సహిస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు.
సృష్టి లేదు. అలాంటిది ఇక్కడ ఇంతమంది శక్తి సృష్టికి కారణమైన శక్తివంతులైన ఉన్న వాళ్ళందరికీ నా పాదాభివందనాలు తెలుపుతున్నాను. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఎక్కడ చూసినా కూడా మహిళా దినోత్సవం నాడే మహిళల గురించి మాట్లాడతారు, మహిళల సాధికారిత గురించి మాట్లాడతారు. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలు కేవలం ఒక మహిళా దినోత్సవంకి రోజే గుర్తింపు కాదు, ప్రతిరోజు ప్రతి క్షణం గౌరవంగా, స్వతంత్రంగా, సంతోషంగా, బలంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్రంలో మహిళల గురించి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మహిళల అభివృద్ధి గురించి కృషి చేస్తున్నందుకు వారికి మీరందరూ చప్పట్లతో వారికి ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఉంది. మహిళ లేనిది సృష్టి లేదు. అలాంటిది ఇక్కడ ఇంతమంది శక్తి సృష్టి.